అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే ఏపీలోనే కొత్త మద్యం పాలసీకి, అంటే నూతన మద్యం పాలసీకి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి మరొక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇక్కడ చూసుకున్నట్లయితే నూతన మద్యం పాలసీ అమలుకు సిద్ధంగా ఉండాలి. ఇక నూతన మద్యం విధానం అమలుకు ఆబ్కారీ శాఖ అధికారులు సిద్ధంగా ఉండాలని ఎక్సైజ్ శాఖ కమిషనర్ నిశాంత్ కుమార్ ఆదేశించారు. మౌలిక సదుపాయాలు, యంత్రాంగాన్ని సిద్ధం చేసుకోవాలన్నారు. ఇక శుక్రవారం ఐఎంఎల్ డిపోలు, రిటైల్ అవుట్లెట్ల బాధ్యతలు, ఎక్సైజ్ శాఖ అధికారులతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. పాలసీ మార్పుల నేపథ్యంలో రిటైల్ అవుట్లెట్ల వద్ద భద్రతపై ప్రత్యేక చర్యలు చేపట్టాలి. ఇక ప్రభుత్వం మద్యం దుకాణాల్లోనే ఎలక్ట్రానిక్ గాడ్జెట్లు, పిఓఎస్ యంత్రాలు, నగదు భద్రత బీరువాలు, ఫ్రిడ్జ్లు, ఇతర పరికరాల జాబితాను సిద్ధం చేయాలి. ఈ విషయంలో ఆయా ప్రాంతాల స్టేషన్ హౌస్ అధికారులు బాధ్యత తీసుకోవాలి. కింది స్థాయి ఉద్యోగులకు అవసరమైన బదిలీలు చేయాలి అని అధికారులను ఆదేశించారు. చూశారు కంటే మొత్తం మీదుగా అక్టోబర్ ఒకటి నుంచి ఏపీలో కొత్త మద్యం పాలసీకి సంబంధించి అధికారులు అప్రమత్తమైనట్లుగా తెలుస్తుంది ఫ్రెండ్స్.